పాకిస్తాన్ కాల్పుల్లో మన తెలుగు వీర జవాను మురళీనాయక్ చనిపోవడం నిజంగా అందరికీ కంటతడని పెట్టిస్తూ ఉంది. ఏదైనా మిలిటరీ ఉద్యోగం అనగానే తల్లిదండ్రులు వెనక్కి లాగుతూ ఉంటారు. ఒరే ఎందుకురా ఒక్కడే కొడుకువి నువ్వు, మా కళ్ళ ముందు బాగా చదువుకుని ఉద్యోగం చేసుకో, అంతంత దూరాలు వెళ్ళడం ఎందుకు, ఏ క్షణానికి ఏముంటుందో తెలీదు, మాకు భయం భయంగా ఉంటుందని చెప్పేసి అలాంటి చోటకి పంపించాలన్నా కూడా తల్లిదండ్రులు ఇష్టపడని వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగే పిల్లల పెళ్లి విషయంలో కూడా అంటారు, ఒరే నువ్వు మిలిటరీలోకి వెళ్ళావు అని అంటే ఏ అమ్మాయి కూడా నేను పెళ్లి చేసుకోదురా, ఎందుకు మీ అబ్బాయి నన్ను పెళ్లి చేసుకుని మీ ఇంట్లో పెట్టి తను ఎక్కడికో పోతాడు, మాకు ఇంకా సుఖమేముంటుంది, మేమేం కలిసి ఉంటామని చెప్పేసి కొంతమంది ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా అలాంటి వాళ్ళకి పెళ్లి సంబంధాలు చేయాలన్నా కూడా చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఏది ఏమైనా కూడా అసలు ఆ తల్లిదండ్రులకు ముందు యాట్సాప్ చెప్పాలి. వాళ్ళ కొడుకు ఇష్టాన్ని కాదనకుండా దేశం కోసం పోరాటం చేయడానికి ఆర్మీలోకి పంపించారు అని అంటే నిజంగా సెల్యూట్ కొట్టాలి. దేశాన్ని కాపాడడానికి పంపించారు అని అంటే నిజంగా ఆ తల్లిదండ్రులు చాలా గొప్పవాళ్ళనే చెప్పుకోవాలి. అలాంటి వీర జవాన్లకి మనం ఎప్పుడూ సెల్యూట్ కొట్టాలి. ఈరోజు మనం ఎంత ప్రశాంతంగా ఉన్నామనంటే వాళ్ళ వల్లనే చెప్పాలి. చిన్న వయసులో అబ్బాయి చనిపోవడం చాలా బాధాకరం అనిపించింది. తల్లిదండ్రులు ఒంటరిగా అయిపోయారని బాధపడుతుంటే ఇంకా బాధ అనిపించింది. మురళీ నాయక్ ఆత్మశాంతి కలగాలి, వాళ్ళ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుందాం.